చిన్నారుల మేధస్సుకు పదును పెట్టేందుకు చెస్ పోటీలు నిర్వహించినట్లు హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్, చెస్ పోటీల నిర్వాహకులు సాయి కుమార్ తెలిపారు.
గణతంత్రాన్ని పురస్కరించుకుని సెకండ్ వరల్డ్ చెస్ అకాడమీ ఆధ్వర్యంలో స్థానిక సూర్యకళ మందిరంలో జిల్లా ఓపెన్ చెస్ టోర్నమెంట్ నిర్వహించినట్లు కోచ్ నిర్వాహకుడు జె సాయి కుమార్, ఆర్బిటర్ మనోహర్ తెలిపారు. వారు మాట్లాడుతూ అండర్ 7, 9, 11, 13, 15 విభాగాల్లో నిర్వహించిన టోర్నీలో జిల్లా వ్యాప్తంగా 270 మంది పాల్గొన్నారన్నారు. క్రీడాకారులకు వారి తల్లిదండ్రులకు కలిపి 450 మందికి హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్ ఉచితంగా భోజనం ఏర్పాటు చేశారన్నారు. 10 మంది విజేతలకు నగదు బహుమతి అందజేశామన్నారు. 20 మంది బాలబాలికలకు ట్రోఫీలను ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందించారు. రెండో పట్టణ సీఐ అప్పలనాయుడు, కోచ్లు వరప్రసాద్, నరేష్, ఫణికుమార్, స్వర్ణ తదితరులు పాల్గొన్నారు.
చెస్ టోర్నమెంట్ మన సాయి కుమార్ అద్భుతంగా పెట్టాడు. చాలా అనుకున్న దాని మీద యాక్చువల్గా అయితే 100 మంది మెంబర్స్ అనుకున్నారు. ఒక 270 మెంబర్స్ రిజిస్టర్ అయ్యారు. చెస్ ఇంత అభివృద్ధి ఉందంటే ఇలాంటి చెస్ నేషనల్ వల్ల ఇంకా అభివృద్ధి చెంది ఈ చెస్కి ఇంకా మా తరఫున ఏదైనా ఉంటే మేము సాయం కంపల్సరీ చేస్తాం. ఇది ఇవాళ ఈ ఫుడ్ అంతా మేము అందరి మెంబర్స్కి అందరికీ మేము ఫుడ్ హరీష్ స్పోర్ట్స్ తరఫున స్పాన్సర్ చేయడం జరిగింది. ఇలాంటి టోర్నమెంట్ భవిష్యత్తులో సాయి చాలా మంచి టోర్నమెంట్ చేసి చెస్ని కొంచెం అభివృద్ధి చెంది చెస్ కూడా మంచి ఇండియాలో ఎప్పుడు మంచి ప్లేస్ ఉండేవారు, ఇప్పుడు కూడా బాగానే ఉంది. ఇంకా ఇలాంటి మ్యాచ్లు అందరూ ఫ్రీగా సర్వీస్ చేసి ఇలాంటి టోర్నమెంట్స్ అందరూ ఎంకరేజ్ చేయాలని మనం.